హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు ఇంట్లోనే చాలా సింపుల్గా tasty గా చికెన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ పీస్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ స్టైల్లో ట్రై చేయండి. దీనికోసం ఇక్కడ నేను కిలో వరకు చికెన్ తీసుకున్నానండి. మెత్తని ముక్కలే కాకుండా బోన్లెస్ ఏం కాదు, బోన్స్ కూడా ఉన్నాయి. చికెన్ తీసుకొని ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకొని వాటర్ తీసేసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, టూ స్పూన్స్ వాటర్ వేసుకుంటున్నానండి. ఎక్కువ వాటర్ ఏం కాదు, ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉన్నాయి. ఈ ఉడికించినప్పుడు ఈ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తాయి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు వేసుకున్న చికెన్ని కుక్కర్ బౌల్లో వేసేసుకొని ప్రెషర్ పెట్టేసుకొని ఒక్క టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. టూ విజిల్స్ అయితే సరిపోతుందండి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం సపరేట్ అయిపోతాయి. చికెన్ పీస్ కూడా చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకున్న చికెన్ని జాలిగంటలో వేసుకొని వాటర్ మొత్తం తీసేసుకోవాలి. చికెన్ సపరేట్ చేసుకోవాలి. వాటర్ మొత్తం కిందకి దిగిపోయిన తర్వాత అస్సలు వాటర్ లేకుండా వడపెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఉడికించుకున్న చికెన్ పీసెస్ని ఈ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు బాగా పచ్చిగా ఫ్రై కాకుండా ఫ్రై అవ్వకుండా ఉండకూడదు, తీసేయకూడదండి. అలా అయితే పచ్చడి తొందరగా పాడైపోతుంది. కొద్దిగా ఫ్రై అయ్యే విధంగా, మంచి కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. అలా అని ఎక్కువసేపు ఫ్రై చేసుకున్న పీస్ గట్టిగా అయిపోతుంది. అందుకని చూసుకొని మనకి ఈ వాటర్ బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి కదా, ఆ బబుల్స్ అనేవి రాకుండా వాటర్ డ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువ ఫ్రై చేసుకోకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, పచ్చడి పాడైపోతుంది. అలా అని ఎక్కువ డీప్ ఫ్రై కూడా చేసుకోకూడదు. మీడియంగా చక్కగా ఫ్రై చేసుకోండి, అప్పుడే పీస్ చాలా మెత్తగా ఉంటుంది. ఇదే విధంగా మిగతా చికెన్ కూడా వేసేసుకొని చికెన్ పీసెస్ మొత్తాన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకొని చికెన్ పీస్ పక్కకు పెట్టేసుకొని ఈ ఆయిల్లోనే ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు బాగా దంచుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ నాకు టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వెల్లుల్లిపాయలు అయితే పట్టినాయి. నేను వెల్లుల్లిపాయలు చక్కగా దంచుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు ముద్ద కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. చూడండి, వెల్లుల్లిపాయ ముద్ద చక్కగా కలర్ మారింది, స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒక స్పూను ఆవాల్ని పౌడర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్లోకి ఒక పెద్ద గ్లాసు, పావు అర గ్లాసు ఉంటుందండి. ఈ మీ కారం బాగా స్పైసీ ఉందంటే తగ్గించుకొని వేసుకోండి. మీ కారం స్పైసీనెస్ని బట్టి మీరు కారం యాడ్ చేసుకోండి.
కిలోకి పావు కిలో కారం చొప్పున వేసుకోండి. బాగా కారం ఉంటే మాత్రం తగ్గించుకోండి. కొద్దిగా పసుపు, పావు గ్లాసు సాల్ట్. సాల్ట్ రుచికి సరిపడినంత టేస్ట్ చూసుకొని ముందు తక్కువ వేసుకోండి, సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూను మెంతి పొడి, రెండు స్పూన్లు ఆవపిండి. ఈ స్పూన్ కూడా పెద్ద స్పూన్ కాదండి, టేబుల్ స్పూన్ కాకుండా చిన్న స్పూన్తో వేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అలాగే పెద్ద సైజు నిమ్మకాయలు ఒక పది నిమ్మకాయలు. రసం కొంచెం పులుపుగా, పెద్ద కాయలు అయితే రసం ఎక్కువ వస్తుంది కదండి, చిన్నవి అయితే ఒక పదిహేను వరకు అట్లా వేసుకోండి, ఇరవై వరకు వేసుకోండి చిన్న కాయలు అయితే. అలాగే మనం వెల్లుల్లి రెబ్బల్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా మొత్తం ఇందులో వేసుకొని మనం వేసుకున్న మసాలాలు కారం అన్నీ బాగా పట్ కలుపుకోవాలి. చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.